బిఆర్ఎస్ ఎమ్మెల్సీలు పోలీసులకు మధ్య వాగ్వాదం. బీఆర్ఎస్ ఎమ్మెల్సీలను అడ్డుకున్న మార్షల్స్ నల్ల కండువాలు వేసుకుని రావడానికి వీలు లేదని నిలువరించిన పోలీసులు. నిరసన తెలపడం మా హక్కు, కావాలంటే సస్పెండ్ చేసుకోండి అంటూ సభలోకి వెళ్లిన బీఆర్ఎస్ ఎమ్మెల్సీలు. శాసనమండలి సభ్యులను రియల్ ఎస్టేట్ బ్రోకర్లుగా, కౌన్సిల్ను ఇరానీ కేఫ్తో పోల్చారు సీఎం రేవంత్ రెడ్డి. దీంతో క్షమాపణ చెప్పాలని మండల్లో బీఆర్ఎస్ ఎమ్మెల్సీలు ఆందోళన చేశారు. మండల్ని కొద్దిసేపు చైర్మన్ వాయిదా వేశారు. మండలి ఆవరణలో నల్లకండువాలు, బ్యాడ్జీలతో ఎమ్మెల్సీలు నిరసన తెలిపారు.
Who are you? అరే మీకేం సంబంధం?
మా ఇది మేము ఏ డ్రెస్ అయినా వేసుకుంటామండి.
ఎందుకయ్యా? మీకేం సంబంధం? Who are you?
మేము ఏ డ్రెస్
మీకెవరు అసలు? మీరు ఇలా ఎవరు అసలు? అరే ఎవరా బాబు మీరు?
వేసుకుంటామండి.
మీరు ఎవరు అసలు? ఇలా పోలీస్ పరిధిలో ఏంది? మేము మీ- మీరా వాళ్ళ?
మీరు ఇక్కడ, మీరు బయట.
నడు గమ్మత్తురేమా బాబు. పోలీసు వాళ్ళు వేసుకోరు, మనిషి కూడా వేసుకోరు. చలో నల్ల కండువాలు వేసుకోరు.
Sir, please request sir.
ఏ కండువాలు వద్దంటే మీకేం హక్కు లేదు.
కండువాలు వద్దనడానికి మీకు లేదు.
మాకు మాకు మమ్మల్ని సస్పెండ్ చేయమని మీ మీ మా అక్కయ్య బాబు నిరసన చెప్పకమని మీరెవరు?
మా ఇష్టం ఇది, మా ఇష్టం ఇది. మా డ్రెస్ మేము ఏదైనా వేసుకుంటాం.
హౌస్లోకి తీసుకుపోవద్దు మీరు.
బాజాప్తా తీసుకుపోతాం.
ఎక్కడికైనా కండువా ఎవరిదే? మా పార్టీ కండువా వేసుకోమా?
కండువా నాకు నచ్చలేదు, వేసుకుంటున్నాం.
ఇదే మా పార్టీ కండువా. ఈరోజు ఈ రోజు మా పార్టీ కండువా ఇదే.
నేను షర్టే బ్లాక్ వేసుకొస్తా, ఇస్తారా? ఎవరే బాబు?
ఈ రోజు మా పార్టీ కండువానే ఇది.
మేము ఇయ్యమే. అరెస్ట్ చేస్తే ఏది సస్పెండ్ చేస్తే చేయి. మీరెవరే మమ్మల్ని?
మల్లికార్జున్
చలో చలో చలో. మీరెవరు?
పోనీయమ్మా,
చలో.
రానియట్లేరా ఏంది?